Hi friends, welcome back to my channel. నేను మీ రాధ. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ అందరికీ కూడా చాలా యూస్ఫుల్ వీడియోతో ఈరోజు కూడా నేను మీ ముందుకు వచ్చానండి. ఇంకా ఈరోజు మన వీడియోలో నేను మీకు ఏం షేర్ చేస్తున్నానంటే, ఇప్పుడు మనకి ఏంటంటే మనకు వచ్చేది మొత్తం కూడా వింటర్ అంటే చలికాలం కదండి. ఈ చలికాలంలో మనకి జుట్టు అయితే బాగా డ్రైగా అయిపోయి కుచ్చులు కుచ్చులుగా ఊడిపోతుంది. నాకు కూడా అలాగే జరుగుతుంది. అప్పుడు నేను ఏం రెమెడీ యూస్ చేస్తాననేది ఈరోజు నేను మీకు షేర్ చేస్తున్నాను. ఇది ఏంటంటే ఒక సూపర్ పవర్ఫుల్ ఆయిల్ అండి. రెగ్యులర్గా మనం యూస్ చేసే కోకోనట్ ఆయిల్ తోటే నేను ఈరోజు మీకు ఈ రెమెడీని షేర్ చేస్తున్నాను. ఎక్కువగా జుట్టు ఊడిపోతుంది, అలాగే మాకు అస్సలు జుట్టు అస్సలు పెరగట్లేదు, ఊడిపోయిన జుట్టు అస్సలు తొందరగా ఫాస్ట్గా రావట్లేదు అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ రెమెడీని మీరు ఫాలో అవ్వండి. ఈ ఆయిల్ని మీరు ప్రిపేర్ చేసుకొని రెగ్యులర్గా యూస్ చేసినట్టయితే మీకైతే ఒక రెండు వారాల్లోనే రిజల్ట్ అయితే తెలిసిపోతుందండి. జుట్టు ఊడడం ఆగిపోతుంది, అలాగే జుట్టు ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది, అలాగే dandruff అలాంటి ఇచ్చింగ్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా కంట్రోల్ అయిపోయి హెయిర్ కూడా చక్కగా హెల్తీగా పెరుగుతుందండి. ఇప్పుడు దీనికోసం ఏమేమి యూస్ చేశాననేది నేను వీడియోలో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ అండి, వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ తీసుకున్న ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే పారాషూట్ ఆయిల్ అండి, అంటే కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, రెగ్యులర్గా మనం యూస్ చేసే కోకోనట్ ఆయిల్. నెక్స్ట్ ఇక్కడ క్యాస్టర్ ఆయిల్, అలాగే ఇక్కడ ఏంటంటే రెడ్ ఆనియన్ అండి, ఉల్లిపాయ ఉంటుంది కదా మన ఇంట్లో, ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉండే వాటితోనే నేను ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ ఆనియన్ని నేను ఎందుకు యూస్ చేస్తున్నానంటే మనకి ఏంటంటే ఈ వింటర్లో మనకి dandruff అనేది ఎక్కువగా ఫామ్ అవుతుంది స్కాల్ప్ పైన. ఈ dandruff ని మనకి ఎక్కువగా కంట్రోల్ చేయడంలో మనకి ఆనియన్ అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. కాబట్టి మీరు తప్పకుండా మీరు ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకొని యూస్ చేయండి. మీకు జుట్టు కూడా చక్కగా హెల్తీగా పెరుగుతుందండి. ఇచ్చింగ్ ప్రాబ్లమ్స్ కానీ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చాలా వరకు కంట్రోల్ అయిపోతాయి. ఇక్కడ నేను తీసుకుంది ఏంటంటే క్యాస్టర్ ఆయిల్ అండి. క్యాస్టర్ ఆయిల్తో కూడా నేను చాలా రెమెడీస్ అనేది మీకు షేర్ చేశాను. క్యాస్టర్ ఆయిల్ కూడా మన హెయిర్ గ్రోత్ని ఎక్కువగా చేస్తుంది, అందుకని నేను ఇక్కడ క్యాస్టర్ ఆయిల్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ పారాషూట్ ఆయిల్. మనకి ఏంటంటే రెగ్యులర్గా డైలీ మనం యూజ్ చేసే ఆయిల్ ఏంటంటే పారాషూట్ ఆయిల్. చాలామంది ఇళ్లలో ఈ పారాషూట్ ఆయిలే ఉంటుంది కదా, అందుకనే నేను దీంతోనే ఈరోజు ఈ రెమెడీని మీకు షేర్ చేస్తున్నాను. ఈ పారాషూట్ ఆయిల్ని మనం డైలీ కూడా యూజ్ చేయడం వల్ల మనకి ఏంటంటే జుట్టు అనేది ఎక్కువగా గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటుంది. దీంట్లో మనం ఏంటంటే ఇంకా అదర్గా ఇంగ్రీడియంట్స్ ఏం మిక్స్ చేస్తున్నామంటే క్యాస్టర్ ఆయిల్, అలాగే ఇక్కడ రెడ్ ఆనియన్ అండి. ఇవి యూజ్ చేయడం వల్ల మన జుట్టు ఇంకా హెల్తీగా ఆరోగ్యంగా కాపాడుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకొని దీంట్లో ఒక టూ స్పూన్స్ ఇక్కడ నేను కోకోనట్ ఆయిల్ని యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇక్కడ వన్ స్పూన్ ఇక్కడ క్యాస్టర్ ఆయిల్ని నేను యాడ్ చేసుకుంటున్నాను. ఈ క్యాస్టర్ ఆయిల్ అనేది ఏంటంటే మన జుట్టుని ఎక్కువగా నల్లగా ఉంచడానికి చాలా హెల్ప్ చేస్తుంది. తొందరగా మనకి జుట్టు అనేది తెల్లబడకుండా చేస్తుంది. కాబట్టి నేను ప్రతి దాంట్లో కూడా క్యాస్టర్ ఆయిల్ని యాడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే మీరు ఎప్పుడు కూడా ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇలాగా మీరు వన్ is to two రేషియోలో ఈ ఆయిల్ని ఇలాగా ప్రిపేర్ చేసుకోండి. అంటే టూ స్పూన్స్ కొబ్బరి నూనె అంటే కోకోనట్ ఆయిల్ని తీసుకుంటే మీరు వన్ స్పూన్ క్యాస్టర్ ఆయిల్ని తీసుకోండి. ఇప్పుడు ఇవి రెండు కూడా కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. అంటే ఈ క్యాస్టర్ ఆయిల్ అనేది ఆ కోకోనట్ ఆయిల్లో మిక్స్ అయ్యేలాగా మొత్తంగా కలిపేసుకోండి.
ఇప్పుడు మనం ఏంటంటే ఆనియన్, రెడ్ ఆనియన్ ఉంటుంది కదా, దానిపైన పీల్ అంతా కూడా తీసేసి ఇప్పుడు దీన్ని ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లో నుండి జ్యూస్ అనేది మనం తీసుకోవాలండి. ఈ రెడ్ ఆనియన్తో నేను ఈరోజు ఈ రెమెడీని మీకు ఎందుకు షేర్ చేస్తున్నానంటే ఆనియన్లో సల్ఫర్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల మన జుట్టు అనేది ఫాస్ట్గా గ్రోత్ అవుతుందండి. దీన్ని ఇప్పుడు మనం చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని దీంట్లో నుండి మనం జ్యూస్ అనేది తీసుకోవాలండి. ఇలాగా చిన్న ముక్కలుగా కట్ చేసి నేనైతే మిక్సీ జార్లో వేసుకొని ఇలాగ గ్రైండ్ చేసేసుకున్నాను. గ్రైండ్ చేసుకున్నాక మనకి ఆ జ్యూస్ అనేది ఇలాగ ఒక స్టెయినర్లో వేసుకున్నట్టయితే జ్యూస్ అనేది వచ్చేస్తుందండి. మనం ఈ రెమెడీని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. ఇక్కడ చూడండి, నేనైతే ఆనియన్ జ్యూస్ అనేది తీసేసుకున్నాను. ఇప్పుడు మనకి కలర్ అనేది చూసారు కదా, ఇలాగా మనకి పింక్ కలర్లోకి ఆనియన్ జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న క్యాస్టర్ ఆయిల్ అలాగే కోకోనట్ ఆయిల్ ఉంది కదండి, ఫస్ట్ మీకు చూపించాను. ఆ బౌల్లో మనం ఇది మిక్స్ చేసేసుకోవాలి. అంటే ఈ ఆనియన్ జ్యూస్ని దాంట్లో వేసేసుకొని మీరు మిక్స్ చేసేసుకోండి. మీ హెయిర్ లెంత్ని బట్టి మీరు ఇది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలాగ మీరు ఎప్పటికప్పుడు మీరు ఇలాగ ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకొని యూస్ చేసినట్టయితే రిజల్ట్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. మీరు మళ్ళీ అడుగుతారు కదా, మేము ఇది స్టోర్ చేసుకోవచ్చా అక్క అని. ఇది స్టోర్ చేసుకోవడం కన్నా కూడా మీరు వారంలో రెండు మూడు సార్లు ఇలాగ మీరు ప్రిపేర్ చేసుకొని మీకు ఖాళీగా ఉన్నప్పుడు ఇలాగ మీరు అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయడం వల్ల మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారండి. ఇలాగ నేను ఎలాగైతే ప్రిపేర్ చేస్తున్నానో అలాగా మీ హెయిర్ లెంత్ని బట్టి మీరు కూడా ఇలాగ ప్రిపేర్ చేసేసుకోండి. చూడండి, ఇప్పుడు మనకి ఇది ఆయిల్ అనేది మొత్తం జెల్లీ కన్సిస్టెన్సీలోకి వచ్చేసింది. ఎందుకంటే మనం దీంట్లో క్యాస్టర్ ఆయిల్ అలాగే కోకోనట్ ఆయిల్, నెక్స్ట్ ఇక్కడ రెడ్ ఆనియన్ జ్యూస్ అనేది వేసాం కాబట్టి మనకి ఇది జెల్లీ లాగా ఫామ్ అయిపోతుంది. చాలా బాగా వర్క్ అవుతుందండి. మీరు తప్పకుండా యూజ్ చేయండి. ఎందుకంటే నాకు రిజల్ట్ కనిపించింది కాబట్టి నేను మీకు షేర్ చేస్తున్నాను. మనకి ఈ వింటర్లో ఈ ఆయిల్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. ఇప్పుడు ఇలా రెడీ అయిపోయిన ఆయిల్ని మనం డబల్ బాయిలింగ్ మెథడ్లో వేడి చేసుకోవాలి. డైరెక్ట్గా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఎప్పుడైనా కూడా ఆయిల్ని మనం హెయిర్కి అప్లై చేసేటప్పుడు ఈ ఆయిల్ అనే కాదండి, మీరు నార్మల్గా ఏ ఆయిల్ కూడా యూజ్ చేసినా మీరు ఇలాగా స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసి దాంట్లో కొద్దిగా వాటర్ వేసి ఇలాగా డబల్ బాయిలింగ్ మెథడ్లో ఆయిల్ని వేడి చేసేసుకోండి. అంటే గోరువెచ్చగా వేడి చేసుకొని మీరు హెయిర్ రూట్స్కి ఎక్కువగా అప్లై చేయండి. రూట్స్కి అనేది అప్లై చేసినప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఎక్కువగా జరిగి జుట్టు అనేది ఊడిపోకుండా చక్కగా కుదుళ్ళు గట్టిపడి ఎక్కువగా ఫాస్ట్గా పెరుగుతుంది. కాబట్టి ఈ టిప్ అనేది ఇక్కడ నేను మీకు షేర్ చేస్తున్నాను. నార్మల్గా మీరు కోకోనట్ ఆయిల్ని యూజ్ చేసినా కూడా మీరు వారంలో రెండు సార్లైనా ఈ మెథడ్లో మీరు ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి. రెగ్యులర్గా ఎలాగో మనం చేయడం కుదరకపోవచ్చు మనకున్న బిజీ షెడ్యూల్లో, అందుకనే మీకు ఖాళీగా ఉన్నప్పుడు ఇలాగ వారంలో రెండు సార్లు ఇలాగా గోరువెచ్చగా చేసి కుదుళ్ళకి పట్టుకునేలాగా కొబ్బరి నూనెనైనా మీరు ఈ ఈ ఆయిల్నైనా ఇలాగ పెట్టుకున్నట్టయితే మీ జుట్టు ఊడిపోయే సమస్య చాలా వరకు హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది. ఎక్కువగా జుట్టు ఊడిపోతుంది, మాకు ఎలాంటి రెమెడీ యూజ్ చేయాలి, అసలు ఏం చేయాలి అని అర్థం కావట్లేదు అనుకున్న వాళ్ళు ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. మీరు యూజ్ చేసే కోకోనట్ ఆయిల్ అయినా సరే మీరు ఇలాగ డబల్ బాయిలింగ్ మెథడ్లో కొద్దిగా గోరువెచ్చగా చేసుకొని యూస్ చేసినట్టయితే మీకు రిజల్ట్ అయితే టూ త్రీ డేస్లోనే కనిపిస్తుందండి. జుట్టు ఊడిపోవడం మొత్తంగా తగ్గిపోతుంది. నిజంగా చెప్తున్నాను, మీరు యూస్ చేసిన తర్వాత నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేనైతే ఈ టిప్ అయితే ఫాలో అవుతానండి రెగ్యులర్గా, అందుకనే నేను మీకు షేర్ చేయడం జరిగింది ఇక్కడ. ఇంకా మనకి ఈ ఆయిల్ అనేది హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇది హెయిర్కి అప్లై చేయడమే. వెంటనే మీరు గోరువెచ్చగా ఉన్నప్పుడే హెయిర్కి చక్కగా అప్లై చేయండి. హెయిర్ రూట్స్కి మెయిన్గా తగిలేలాగా ఈ ఆయిల్ని మీరు ఇలాగ అప్లై చేసుకోండి. వారంలో రెండు సార్లైనా మీరు ఇలాగ ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయడం వల్ల మీకు ఏంటంటే dandruff అనేది ఎక్కువగా స్కాల్ప్ పైన ఫామ్ అవ్వకుండా, dandruff ప్రాబ్లమ్స్ అలాంటివి ఏమీ కూడా లేకుండా, ఇచ్చింగ్ ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా మనకి చక్కగా జుట్టు అనేది హెల్తీగా పెరుగుతుంది. చాలామందికి స్ప్లిట్ ఎండ్స్ లాంటివి వస్తూ ఉంటాయి. అలాంటివి కూడా రాకుండా మనకి ఇలాగా చక్కగా ఈ ఆయిల్ని ఇలాగ అప్లై చేసుకొని మీరు ఒక వన్ డే ఉంచేసుకొని నెక్స్ట్ డే నార్మల్ shampoo తో మీరు హెయిర్ వాష్ చేసేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల మీ జుట్టు ఆరోగ్యంగా పెరుగుతుందండి. ఇప్పుడు మనకి వింటర్ సీజన్ కాబట్టి హెయిర్ కేర్ అనేది చాలా ఎక్కువగా తీసుకోవాలండి. అందుకనే నేను మీకు ఈ రెమెడీని షేర్ చేయడం జరిగింది. మీరు కూడా తప్పకుండా ఈ రెమెడీని యూజ్ చేసి మీ రిజల్ట్ని నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇంతే అండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అందరికీ షేర్ చేయండి. మంచి వీడియోస్ అందరికీ షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇంకా అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు పక్కన ఒక బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను ప్రతిరోజు వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఓకే అండి, thanks for watching this video.